నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ఎన్నికల్లో ఈసారి చావో రేవో తేల్చుకునేలా తలపడుతున్నాయి TDP, జనసేన, వైసీపీ పార్టీలు. తాజాగా Kurnool assembly ticket hot topic అవుతుంది. కర్నూలు నుంచి వైసీపీ తరఫున పోటీ చేసేందుకు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఏఎండి ఇంతియాజ్ ఉత్సాహంతో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. సీఎం క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో ముఖ్యమంత్రి YS Jagan సమక్షంలో వైఎస్ఆర్ Congress పార్టీలో సీనియర్ ఐఏఎస్ అధికారి ఏఎండి ఇంతియాజ్ చేరారు. గతంలో ఈయన స్పేర్ సీఈఓగా, మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. తాజాగా ఇంతియాజ్ స్వచ్ఛంద పదవి విరమణ చేశారు. కర్నూలు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా ఇంతియాజ్ పేరును సీఎం జగన్ పరిశీలిస్తున్నారని తెలుస్తోంది. ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, జిల్లా నేతలతో ఆయన అభ్యర్థిత్వంపై జగన్ చర్చించారు. దాదాపు అభ్యర్థిగా ఇంతియాజ్ను ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. దీంతో ఇంతియాజ్కు జగన్ నుంచి ఆదేశాలు అందినట్టు సమాచారం. ఈ క్రమంలోనే ఇంతియాజ్ తన ఉద్యోగానికి రాజీనామా చేసి వైసీపీలో చేరారని అంటున్నారు. ఇంతియాజ్ వాలంటీర్ రిటైర్మెంట్ కోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఆగ మేఘాల మీద ఉద్యోగ విరమణ దరఖాస్తును ఆమోదించింది. ఇంతియాజ్ స్వచ్ఛంద ఉద్యోగ విరమణ కోసం మూడు నెలల ముందస్తు నోటీస్ ఇవ్వాలన్న నిబంధన నుంచి మినహాయింపు ఇచ్చారు. ఈ మేరకు నాన్ కేడర్ ఐఏఎస్గా ఉన్న ఇంతియాజ్ స్వచ్ఛంద ఉద్యోగ విరమణ దరఖాస్తును అనుమతిస్తూ జవహర్ రెడ్డి నోటిఫికేషన్ జారీ చేశారు. పదవీ విరమణ విషయంలో ఇంత త్వరగా నిర్ణయం తీసుకోవడం ఏంటని విపక్షాలు మండిపడుతున్నాయి. ఇదిలా ఉంటే కర్నూలు టికెట్ విషయంలో మొదటి నుంచి రగడ నడుస్తోంది. ఎస్వీ కుటుంబానికే కర్నూలు టికెట్ ఇవ్వాలని అనుచరులు డిమాండ్ చేస్తుంటే స్థానిక ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ వ్యతిరేక వర్గం మాత్రం ససేమెరా అంటుంది. మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి అనుచరులు కూడా టికెట్ కోరుతున్నారు. గత ఎన్నికల్లో హఫీజ్ ఖాన్ విజయానికి ఎస్వి మోహన్ రెడ్డి కృషి చేశారని, ఈ ఎన్నికల్లో కర్నూలు టికెట్ ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు ఎస్వి అనుచరులు. ఈ ఐదేళ్లు తాము తీవ్ర ఇబ్బందులకు గురయ్యామని, ఇక భరించేది లేదంటున్నారు. చాలా ఏళ్లుగా ఎస్వి మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే హఫీజ్ మధ్య వర్గ విభేదాలున్నాయి. కార్పొరేషన్ ఎన్నికల్లోనూ కార్పొరేటర్ల విషయంలోనూ ఇద్దరి మధ్య తగాదాలు జరిగాయి. వైసీపీ అధిష్టానం అనేక సందర్భాల్లో వీరిద్దరికీ సర్ది చెప్పినా ఇప్పటికీ ఆ సమస్య సద్దుమణగలేదు. త్వరలో విడుదలయ్యే వైసీపీ తొమ్మిదో జాబితాలో ఆయన పేరు ప్రకటించే అవకాశం ఉందని కర్నూలు నేతలు చెప్తున్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ టికెట్పై గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టిన ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ రాబోయే ఎన్నికల్లో గెలవలేరంటూ ఆ పార్టీ అధిష్టానం పక్కన పెట్టింది. ఈ నెల ఇరవై రెండున తాడేపల్లి ప్యాలెస్కు హఫీజ్ ఖాన్ను పిలిపించి టికెట్ ఇవ్వలేమని, భవిష్యత్తులో రాజకీయంగా మంచి అవకాశాలు ఉంటాయని బుజ్జగించారు. ఇదిలా ఉండగా ఇంతియాజ్ను తెరపైకి తీసుకురావడంతో మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి పాత్ర ఉన్నట్టు సమాచారం. ఇంతియాజ్ది బలమైన కుటుంబ నేపథ్యం. ఆయన స్వగ్రామం కోడుమూరు. కర్నూలు నగరంలో ప్రముఖ కేఎం హాస్పిటల్స్ అధినేత దివంగత డాక్టర్ ఇస్మాయిల్కు ఆయన స్వయాన అల్లుడు. జిల్లాలో బంధువర్గం పరిచయాలు ఉన్నప్పటికీ రెండు వేల తొమ్మిదిలో ఐఏఎస్గా ఎంపికయ్యాక ఉద్యోగరీత్యా ఎక్కువ కాలం బయటే ఉన్నారు. ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థిగా మాచాని వెంకటేష్ను అధికారికంగా ప్రకటించి ఆ తర్వాత వెంటనే మాజీ ఎంపీ బుట్టా రేణుకను ప్రకటించారు. అదే ఫార్ములాను కర్నూలు అభ్యర్థి ఎంపికలో అనుసరించారని అంటున్నారు. ఇంతియాజ్ని గెలిపించుకోవాలని జగన్ కర్నూలు నేతలకు సూచించారని తెలుస్తుంది. ఈసారి TDP కర్నూలు పైన కన్నేసింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత TDP కి విజయం దక్కలేదు. కర్నూలు జనసేన TDP అభ్యర్థిగా టీజీ భరత్ను చంద్రబాబు ప్రకటించారు. దీంతో అక్కడ పోటీ హోరాహోరీగా ఉంటుందని అంటున్నారు. ఇక్కడ ముస్లిం పార్టీ ఓట్లే విజయావకాశాలు ప్రభావితం చేయనున్నారు. మొత్తం పదిహేను సార్లు ఎన్నికలైతే ఆరు సార్లు ఇక్కడ ముస్లింలే ఎమ్మెల్యేలు అయ్యారు. ఈసారి ముస్లింలు ఎవరికి మద్దతిస్తారో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెషన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.